ఫంక్షన్లకి పండుగల సమయంలో ఎంతో గిరాకీ ఉండే బంతిపూల సాగు చేయాలనుకుంటున్న వాళ్ళు ఎంతో దిగుబడినిచ్చే అష్టగంధ ఆరెంజ్ ఒక్కలు ఎల్లో వెరైటీ బంతి నాటుకోవడం చాలా మంచిది. ఎకరానికి తొమ్మిది వేల వరకు మొక్కలు అవసరం పడతాయి. పండగ సీజన్ కి రెండు నెలల ముందే బంతిని నాటుకోవడం వల్ల సరి అయిన సమయానికి పంట చేతికి వచ్చి రైతులు మంచి లాభాలు పొందవచ్చు. అష్టగంధ ఆరెంజ్ ఒక్కలు ఎల్లో రకం నాటిన యాభై ఐదు రోజుల నుంచి అరవై రోజుల్లో పూలు పూయడం మొదలుపెట్టి రెండు నెలల వరకు కంటిన్యూగా ఒకే రకం పెద్ద సైజుతో పూలు పూస్తాయి. అలాగే చీడపీడలను కూడా తట్టుకునే శక్తిని కలిగి ఉన్నాయి. ఈ రకం బంతినారు కావలసిన వారికి ఈ సమ్మర్లో గ్రీన్ షెడ్ నెట్ల కింద ప్రత్యేక శ్రద్ధతోని నారును పెంచి మినిమం ఒక రెండు వేల మొక్కలు ఆర్డర్ చేస్తే చాలా తక్కువ ప్రైస్ లో ఫ్రీ హోమ్ డెలివరీ చేస్తున్నాడు. బంతి పూలకి మంచి గిరాకీ ఉండడంతో చాలా మంది రైతులు బంతినారు కోసం ఎదురు చూస్తున్నారు. అష్టగంధ ఒక్కలి ఎల్లో రకం బంతినారు వేసుకోండి, మంచి దిగుబడి వస్తుంది. నారు కోసం వీడియోలో కనబడుతున్న నెంబర్ కి కాల్ చేయండి. మనం ఎన్నో వీడియోలు షేర్ చేస్తుంటాం. అలాగే ఈ వీడియో చాలా మంది రైతులకు ఉపయోగపడుతుంది. మీకు సాధ్యమైనంత ఎక్కువ మందికి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you దోస్తులు.